నమస్కారం అండి. రేకుల ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడకండి. కట్ చేసి చూస్తే ఏమాత్రం అండి. వీడియో వచ్చి లైక్ మాత్రం చేయండి. ఇల్లుకు ఎంట్రన్స్లో ఉన్నామండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లుకు వచ్చేసి ఇరవై ఫీట్ల రోడ్ ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ అండి. మున్సిపల్ వాటర్ వస్తుందండి. కిచెన్ అండి. కిచెన్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. సజ్జ ఇవ్వడం జరిగిందండి. విండోస్ కూడా ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ మాత్రం ఇలా ఉందండి. వన్ బిహెచ్కే ఇల్లు అండి. టోటల్గా చూపిస్తాను, చూసుకోండి. ఇక్కడ కూడా ఒక విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనం ఇప్పుడు బెడ్రూమ్లో వెళ్దామండి. ఇల్లు నుంచి బస్ స్టాప్, స్కూల్, కాలేజ్ అన్నీ వాకబుల్ డిస్టెన్స్ అండి. రైల్వే స్టేషన్ కూడా వాకబుల్ డిస్టెన్స్ అండి. వరంగల్ హైవే హాఫ్ కిలోమీటర్ అండి. ఎగ్జిట్ నెంబర్ నైన్ ఓఆర్కు వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటా అండి. బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో రేకులు అండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి పద్నాలుగు లక్షల యాభై వేలకు వస్తుందండి. నలభై ఐదు గజాలండి. నోటరీ అండి. రిజిస్ట్రేషన్కు టైం పడుతుందండి. మనమైతే ఇప్పుడు వాష్రూమ్ దగ్గర పోదామండి. చూసుకోవచ్చు మీరు. ఇక్కడ బెడ్రూమ్కి అయితే డోర్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇక్కడ మనకు మున్సిపల్ వాటర్ కోసం, స్టోరేజ్ కోసం ఇక్కడ ట్యాంక్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చి వాష్రూమ్ అండి. ఇండియన్ వాష్రూమ్ ఉంది, చూసుకోవచ్చు. మనం twenty four by seven available ఉంటామండి. మీకు ఇల్లు కావాలంటే మాత్రం మాకు కాంటాక్ట్ చేయండి. అలాగే మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ కొత్త వీడియో చేసినా అని మీకు రీచ్ అవుతుందండి. ఎవరికైతే ప్రాపర్టీ కావాలో వాళ్ళు కూడా రీచ్ అవుతారండి. మీరు మాత్రం మాకు లైక్ చేసి ఇంకా మోటివేషన్ కావాలండి. అలాగే మా దగ్గర ఏదున్నా ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ ఉంటాయండి. ఈ ఇల్లు వచ్చేసి నోటరీలో ఉందండి. రైల్వే స్టేషన్ బ్యాక్ సైడ్లో ఉంటాయండి. మన వీడియో వచ్చి మాత్రం మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకోండి.